హ్రీంకారాసనగర్భితాం నలశిఖాం సౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాంతినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితామజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం హ్రైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. హేమలంబి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సింహరాశి వారికి ఈ సంవత్సరము ఎలా ఉంటుంది, ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. మఘ 1 2 3 4 పాదాలు మఘా నక్షత్రం, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు కూడా సింహరాశి. అలాగే ఉత్తరా నక్షత్రం మొదటి పాదం కూడా సింహరాశిలో వస్తుంది. ఏమండి, మాకు నక్షత్రం తెలియదు అనుకునేవారు కనుక మా, మీ, ము, మే, మో, టా, టి, టు, టే అను అక్షరాలతో ప్రారంభమయ్యేవారు కూడా సింహరాశి వారు. ఈ సంవత్సరము సింహరాశి వారికి కుటుంబ పురోగతి బాగుండే అవకాశం ఉంటుందండి. పిల్లలు విద్యాపరంగా బాగుంటారు, మంచి పురోగతి సాధిస్తారు. అనారోగ్య సమస్యలు కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందండి. కొన్ని చిన్న చిన్న సర్జరీ అయ్యే అవకాశం కూడా ముఖ్యంగా స్త్రీలకు ఈ సంవత్సరం కొంత మనకు గోచారంలో కనిపిస్తుందండి. ఉద్యోగాల పరంగా మేలు జరుగుతుంది. ఆ రహస్య సమాచారం మీకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. లావాదేవీలు, జాయింట్ ఖాతాలు, నిధుల వినియోగ సమస్యల్లో కూడా కొంచెం ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీరు కనుక జీర్ణకోశ వ్యాధితో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సకాలంలో ఎక్కడ ఉన్నా డాక్టర్లు సూచించిన ప్రకారంగా ఏదో ఒక తినే ప్రయత్నం చేయండి. మీరు ఆరోగ్యాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చూసుకోవాల్సిన అవకాశం కూడా ఈ సంవత్సరము సింహరాశి వారికి ఉంది. అయితే మీరు మీ పైన తప్పుడు సమాచారాన్ని మీరు వినవద్దు, మీరు ఇంకొక చేసే ప్రయత్నం కూడా చేయవద్దు. అలాగే ఈ సంవత్సరము సింహరాశి వారికి అనేక యోగాలు కూడా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వ్యవసాయదారులకు కూడా గత సంవత్సరం కంటే కూడా మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు ఎవరైతే స్థాన చలనం అవ్వాలనుకుంటున్నారో వారికి ఈ సంవత్సరం శుభవార్త వినే అవకాశము, ప్రభుత్వం ఒక జీవో తీసుకురావాల్సిన అవకాశం కూడా ఉంటుంది, ఖచ్చితంగా తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే వృత్తి పని వాళ్ళకు కూడా అనా విధంగా కొంత అనారోగ్య సూచనలు కల్పించే అవకాశం ఉంది. అలాగే వస్త్ర వ్యాపారులు కూడా విశేషంగా యోగం ఉంటుందండి. విద్యార్థులకు కూడా మీ శ్రమ తగిన గుర్తింపు ఉండే అవకాశం ఉంటుంది. షేర్ల వ్యాపారస్తులు కూడా కొంత నష్టం కూడా సూచిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు షేర్ రంగంలో వ్యాపారం పెట్టుంటే కనుక కొంచెం జాగ్రత్తగా చూసి చూడనట్టుగా వెళ్తే మంచిదండి.
అలాగే పుస్తక వ్యాపారాలు కూడా పూర్వము అన్ని విధాలు కూడా మీకు యోగంగా ఉంటుంది. కిరాణా వ్యాపారాలు కూడా బాగుంటుందండి. రసాయన వ్యాపారాలు కూడా, రైస్ మిల్లు, నూనె కల్ప వ్యాపారులకు, చిన్న చిన్న వ్యాపారస్తులకి, టెక్నికల్ వస్తు వ్యాపారాలు కూడా ఈ సంవత్సరం యోగంగా ఉంటుంది. ఇక కవి గాయకులకు, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఈ సంవత్సరము విశేషమైన గుర్తింపు ఉంటుంది. మీరు షూట్ చేసినటువంటివి మీకు మంచి పేరు తెచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా కొంత నింద ఉండే అవకాశం ఉంటుంది. మీ పైవారు మీరు ఉద్యోగం చేయట్లేదని, ఆలస్యంగా వస్తున్నారని తోటి సహోద్యోగులు మీ పైన కొంత ఇబ్బందికర వాతావరణానికి మనోనిర్భరంతో కూడా మీరు వాటిని పూర్తి చేస్తారు. ఇక చిన్న చిన్న పరిశ్రమలు, వ్యాపారాల వారికి కూడా ఈ సంవత్సరము విశేషంగా ఉంటుంది. అలాగే మనం కనుక ఈ సంవత్సరము సింహరాశి వారికి అధిక శాతం అంటే మనకు అక్టోబర్ దాకా కాస్త పర్వాలేదు కూడా కొంత అక్టోబర్ ద్వితీయార్థం అంటే 16వ తారీఖు నుంచి ఆరోగ్యపరంగా కొంత అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి నెల మనకు ఒక నెలకు 4 వారాలు వస్తాయి శనివారాలు. 4వ శనివారం రోజున వీలైతే నల్ల నువ్వులు దానం చేసే ప్రయత్నం చేయండి. శనీశ్వర జపం చేయించుకోండి. రాహుకేతు ఆరాధన చేయాలి. మీరు గురుబలం పెంచుకునే ప్రయత్నం చేయాలి. గురు చరిత్ర పారాయణాలు కానీ, దత్తాత్రేయ వజ్ర కవచాలు కానీ ఇలాంటివి పారాయణం చేయండి. గురువుల సందర్శన చేయండి. దగ్గరలో ఉండి ఉంటే కనుక మంత్రాలయ రాఘవేంద్ర స్వామిని దర్శనం చేసుకొని ఒక రాత్రి అక్కడ నిద్రపోయి స్వామి సన్నిధిలో ఉండే అవకాశం కూడా మీరు కనుక సింహరాశి వారు కనుక చేస్తే ఈ సంవత్సరము మీకు గురుబలం పెరగడంతో పాటు విశేషమైనటువంటి యోగం కూడా కనిపిస్తుంది. ఆ జగన్మాత సదా సింహరాశి వారందరినీ కూడా రక్షించాలని మనఃపూర్వకంగా వేడుకుంటూ కామాక్షి పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి.